ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. జిల్లాల కలెక్టర్ల సదస్సులో కీలక ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న చర్యలతో కందిపప్పు ధర నలభై రోజుల్లో రెండు శాతం తగ్గిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇకపై రేషన్ షాపులకు రాలేని వారికి మాత్రమే ఇంటికెళ్లి రేషన్ ఇవ్వాలని తెలిపారు. అంతేకాదు, రేషన్ షాప్లో జ రాగులు, జొన్నలు, సజ్జలు అందించాలని ఆదేశించారు. మిల్లెట్లను ప్రమోట్ చేయాలన్నారు. సెప్టెంబర్ నెల నుంచి పంచదార పంపిణీ చేసి ప్రారంభిస్తామన్నారు. అలాగే ఆరు వేల మంది రేషన్ డీలర్ల నియామకాల్ని భర్తీ చేస్తామని, ధాన్యం సేకరణకు కొత్త విధానం తీసుకువస్తామన్నారు. సెప్టెంబర్ నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి అక్టోబర్లో సేకరణ ప్రారంభిస్తామన్నారు చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల దగ్గరకే రేషన్ సరుకుల సరఫరా కోసం పద్దెనిమిది వందల కోట్లతో కొన్న వాహనాలు, డ్రైవర్లు నెలలో సగం రోజులు ఖాళీగా ఉంటున్నాయన్నారు చంద్రబాబు. ఇదంతా అనవసరపు ఖర్చు తప్ప వాటి వల్ల కార్డుదారులకు ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ఒక్కో వాహనం పదిహేను రోజులే పని చెప్పారని, ఇద్దరు వ్యక్తులకు నెల జీతం ఇచ్చారన్నారు. ఈ రేషన్ వాహనాలను బియ్యం అక్రమ వ్యాపారానికి వినియోగించారని ఆరోపించారు. అలాగే రేషన్ బియ్యం పక్కదారి పట్టిందన్నారు. ఇంటింటికి రేషన్ బండి అంటూ వాహనాలు పెట్టారని, వాటిలో రేషన్ తీసుకోవాలంటే రోడ్డు మీదకు వచ్చి అందరూ గంటల తరబడి లైన్లో నిల్చోవాల్సిన పరిస్థితి ఉండేదన్నారు చంద్రబాబు. గతంలో ప్రజలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ ఫ్రీ టైంలో డీలర్ దగ్గరకు వెళ్ళి రేషన్ సరుకులు తెచ్చుకునే వాళ్ళని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో మొత్తం రివర్స్ చేశారని, ఆ బండి వచ్చేదాకా వీళ్ళు పనులు మానుకొని ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఉందన్నారు. అవే వాహనాలు వాడి బియ్యం రీసైక్లింగ్ స్కామ్ చేశారని, ఇవన్నీ కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ద్వారంపూడి కుటుంబం రేషన్ బియ్యం అక్రమాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ప్రస్తావించారు. అలాగే ఒకే కుటుంబంలోని ముగ్గురు పదవులు తెచ్చుకొని రేషన్ బియ్యం మాఫియాకు పాల్పడ్డారని ఆరోపణలు చేశారు. రేషన్ డిపోలో గతంలో రకరకాల నిత్యావసరాలు అందించామని, వివిధ శాఖలపై ఏ విధంగా వ్యవహరించాలనే అంశంపై చంద్రబాబు అధికారులకు కీలక సూచనలు ఇచ్చారు. గతంలో ధరలు పెరగకూడదనే రైతు బజార్లు ఏర్పాటు చేశారన్నారు చంద్రబాబు. రైతు బజార్ల ధరలు నియంత్రణ వంటి అంశాలపై ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు జేసీని నియమించాలన్నారు. మొత్తం మీద చంద్రబాబు రేషన్ పంపిణీ అంశంపై క్లారిటీ ఇచ్చారు.